నెల్లూరు టౌన్ హాస్పిటల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు, డాక్యుమెంట్లను పరిశీలిస్తున్న అధికారులు అధికారులు ముందస్తు సమాచారంతో ఈ దాడులు చేస్తున్నట్లు తెలుస్తుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో ఏసీబీ అధికారులు ఆకస్మికంగా కార్యాలయం తనిఖీ చేస్తున్నారు. పత్రాలను, కంప్యూటర్ను, లావాదేవీల రికార్డులు పరిశీలిస్తున్నారు అధికారులు. ఏసీబీ అధికారుల దర్యాప్తు కొనసాగుతూ ఉంది. వివరాలు ఇంకా రావాల్సి. అయితే రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కూడా అనేక అక్రమంగా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. భారీ ఎత్తున అక్రమాలు పాల్పడుతున్న నేపథ్యంలో దాదాపు ఐదు ఆరు నెలల నుంచి కూడా ఆరోపణలు వస్తున్నాయి. అయితే దాంట్లో భాగంగా ఈరోజు మనం నెల్లూరు రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా ఏసీబీ అధికారులు తనిఖీ చేస్తున్నారు. అటు రేణిగుంట, విజయవాడ, కడప అన్ని అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కూడా తనిఖీ చేపడుతున్నారు. ఈ రోజు మనం ఇక్కడ స్టౌన్హౌస్పేట సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద కూడా ఉన్నాం. అయితే సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని కూడా ఇప్పుడు ఏసీబీ అధికారులు లోపలికి వెళ్ళి తనిఖీ చేస్తున్నారు. అయితే మనం చూసినట్లయితే దాదాపు ఒక అరగంట నుంచి కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ రోజు ఇంకా దాదాపు ఇంకా గంట రెండు గంటల దాకా కొనసాగే అవకాశం ఉంది. అయితే ఈ ఐదు నెలల నుంచి కూడా ఆ భారీ ఆరోపణలు, అయితే రిజిస్టర్ కార్యాలయం వద్ద భారీ ఆరోపణలు, కార్యాలయం అధికారుల పైన భారీ ఆరోపణలు రావడంతో కూడా ఇవన్నీ కూడా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు చేస్తున్నారని కూడా. అయితే క్రయ విక్రయాలలో భాగంగా అన్ని అంటే ఏదైతే క్రయ విక్రయాలు చేస్తున్న వారందరినీ కూడా ఆ ఎక్కువ పరిశీలిస్తున్న పరిస్థితి కూడా ఈసారి ఉంది. అయితే ఇది గతంలో చూసినట్టయితే ఏదైనా ఒక ఏదైనా ఒక సబ్ సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏదైనా ఏదైనా జరిగినప్పుడు ముందస్తు సమాచారం ఎవరైనా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో దానికి సంబంధించిన ఏదైనా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాటిపైన ఏసీబీ అధికారులు తనిఖీ చేపట్టాల్సి పట్టేవాళ్ళు. అయితే ఇప్పుడు అలా కాకుండా ఈ గత ఐదు నెలల నుంచి కూడా రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు క్రయ విక్రయాలు అనేక గవర్నమెంట్ స్థలాలు కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్న పరిస్థితి కూడా మనకి కోకొల్లలుగా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఒక్కసారిగా సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా మనకి నెల్లూరులో ఇప్పుడైతే మనం నెల్లూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం, స్టౌన్హౌస్పేట సబ్ రిజిస్టర్ కార్యాలయం కూడా ఉన్నాము. అదే మనం చూసినట్టయితే ఆ దాదాపు ఐదారు నెలల నుంచి కూడా ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయం పైన అనేక ఆరోపణలు కూడా వస్తున్నాయి. అయితే గవర్నమెంట్ ఎక్కువ ఏదో గవర్నమెంట్ భూములకు సంబంధించిన వాటి కూడా ఏదైతే భారీ లంచాలు రిజిస్టర్లు డబ్బులు తీసుకొని ఆ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారని కూడా చాలా ఆరోపణలు కూడా వచ్చిన పరిస్థితి కూడా ఉంది.
చూస్తున్నాం మనం స్టోన్హౌస్పేట సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద ఉన్నాము. అయితే ఇప్పటికే దాదాపు అరగంట నుంచి కూడా కార్యాలయంలోకి దాదాపు ఐదు మంది సిబ్బంది లోపల తనిఖీ చేపడుతున్నారు. అయితే లోపలికి వెళ్ళిన వారిని కూడా ఏ ఒక్కరిని కూడా బయటకు రానియకుండా పరిశీలిస్తున్నారు. అయితే మనం చూసినట్టయితే ఎక్కువగా ప్రభుత్వం సంబంధించిన భూములే ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అయితే చాలా వరకు చూసాము, ఏదైతే చుక్కల భూములు ఇట్లాంటివి ఉన్నాయో కలెక్టర్ కార్యాలయాల్లో కూడా పెండింగ్లో ఉన్న వాటంటిని కూడా సబ్ రిజిస్టర్లే పేర్లు మార్చి పేర్లు మార్చి ఒకరి పేరుతో ఒకరికి రిజిస్ట్రేషన్ చేసి ఏ కొంతమంది కావ అంటే సబ్ రిజిస్టర్లే దీంట్లో పాత్ర ఉందని కూడా మనం చెప్పుకోలేము. మొత్తంగా ఏదైతే ఉందో ఖచ్చితంగా ఏదైతే ఒక సబ్ రిజిస్టర్ కానీ ఏదైనా ఒక గవర్నమెంట్ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయాలంటే దానికి సంబంధించిన కొన్ని కావాల్సిన అవసరం. అయితే దీంట్లో కా చాలా వరకు కూడా రెవెన్యూ అధికారుల పాత్ర కానీ స్థానిక నాయకులు, రాజకీయ నాయకులు ఎక్కువ మనం చూసినట్టయితే స్థానిక రాజకీయ నాయకులే ఎక్కువగా సబ్ రిజిస్టర్లతో గవర్నమెంట్ భూములు రిజిస్టర్ చేస్తున్న ఆరోపణలు కూడా కొక్కలుగా వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే దాదాపు ఒక గంట నుంచి కూడా మనకి స్టోన్హౌస్పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీ చేపడుతున్నారు. ఏ ఒక్కరిని కూడా లోపల పోనీయకుండా లోపల పోనీయకుండా అందరినీ కూడా క్షుణ్ణంగా ఏదైతే ఆ డాక్యుమెంట్లకు సంబంధించి కానీ ఆ సబ్ రిజిస్టర్కి సంబంధించిన కంప్యూటర్లు కానీ ఇటీవల కాలంలో ఈ ఐదు నెలలు ఆరు నెలల్లో ఏ అయితే రిజిస్టర్ అయి ఉన్నాయో ఆ రిజిస్టర్ అయిన డాక్యుమెంట్లు కానీ క్రయ విక్రయాలపై అంటే ఇంకొకటి కూడా ఉంది. అంటే ఏదైతే గవర్నమెంట్ భూములు అక్రమంగా భారీగా ముడుపులు తీసుకొని రిజిస్టర్ చేస్తున్నారో వాటంటి పైన కూడా ఈ రోజు తనిఖీ చేస్తారు. అయితే ఈ తనిఖీలో భాగంగా మనం ఇంకొకటి కూడా ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ భూములు దాదాపు మూడు మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా రిజిస్ట్రేషన్ తర్వాత దాన్ని పబ్లిక్ డిమాండ్లో పెట్ట పెడుతుంటారు. అయితే అలాంటి ఆరు నెలలు మూడు నెలల్లో కూడా ఏదన్నా దానిపైన కానీ ఏమి అలిగేషన్ లేకుంటే కంటిన్యూ చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే అలాంటి అసలు కొన్ని చాలా వరకు కూడా రిజిస్ట్రేషన్ పబ్లిక్ డిమాండ్లు కూడా ఉంచున్న పరిస్థితి కూడా ఉంది. కా ఏదైనా గవర్నమెంట్ భూములు విలువైన భూములు హైవేకి సంబంధించి కానీ ఏదన్నా కమర్షియల్కి సంబంధించిన కానీ ప్రతి ఒక్కటి కూడా దేవాదాయ దేవాదాయాలకు సంబంధించి కానీ వక్ఫ్ బోర్డుకు సంబంధించి కానీ చాలా భూములు కూడా ఇది ఇటీవల కాలం దాదాపు ఈ ఆరు నెలల్లో కూడా దేవాదాయాలకు సంబంధించి కానీ వక్ఫ్ బోర్డుకు సంబంధించింది కానీ ఇట్లా మన గవర్నమెంట్కి సంబంధించింది కానీ మేతఫారం బోర్డు కానీ చాలా వరకు కూడా వేల ఎకరాలు కూడా ఈ ఐదారు నెలల్లో కూడా సబ్ రిజిస్టర్లు రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితిని కూడా మనకి చాలా మంది కూడా మనకి ఆఫ్ the రికార్డులు కూడా చాలా మంది మనకు ఫోన్ చేసి చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అదే మనం ఇంకొకటి చెప్పుకోవాలి. అయితే ఖచ్చితంగా సబ్ రిజిస్టరే ఇది తప్పులో తప్పు చేశాడా, సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్లే ఇవన్నీ రిజిస్టర్ చేశారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. అయితే ఖచ్చితంగా ఏదైతుందో ఏదైనా ఒక గవర్నమెంట్ భూమి రిజిస్ట్రేషన్ చేయాలంటే స్థానికంగా ఉన్న నాయకులు ఏదైతే రాజకీయ నాయకులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ వాళ్ళు ఎవరు అండదండలు లేకుండా ఏ ఒక్కరు కూడా సబ్ రిజిస్టర్ ఆఫ్ కానీ ఏ ఒక్కరు కూడా దాన్ని రిజిస్టర్ చేయలేదని కూడా అది మనకు చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి. అలా అలాంటి పరిస్థితుల్లో అంటే మనం చూసాం చాలా వరకు కూడా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలో ఉన్న సంబంధిత అధికారిని అధికారి వరకే దా చర్యలు తీసుకొని వదిలేస్తున్న పరిస్థితి. అయితే ఆ అధికారికి ఈ ఏదైతే ఈ రిజిస్ట్రేషన్ చేయాలి అన్న ప్రభావాలు పెట్టిన వారిపై కూడా చర్యలు తీసుకుంటే ఇలాంటి పరిస్థితి కూడా ఉండదని కూడా మనం కూడా చెప్పుకోవచ్చు. అదే అలా కాకుండా ఎవరైతే ఈ సబ్ రిజిస్టర్లు కానీ కింద స్థాయి అధికారులు కానీ వారిపైనే చర్యలు తీసుకున్న తర్వాత ఈ తర్వాత ఈ మూలం పడే పరిస్థితి కూడా ఉంది. అలా కాకుండా ఏదైతే గవర్నమెంట్ భూములు కానీ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఈ గవర్నమెంట్ భూములు ఎవరు రిజిస్ట్రేషన్ చేయించారు, ఎవరు చేయమన్నారు, ఏ అధి ఏ రాజకీయ నాయకులు చేయమన్నారు, ఏ అధికారి చేయమన్నారు, అలాంటివన్నీ కానీ ఒకసారి బయటకు కానీ తీసి వీటంటి మీద అందరిపైన వెనక ఎవరున్నారని దాన్ని వారి పైన కానీ చర్యలు తీసుకుంటే ఇలా సబ్ రిజిస్టర్లు కానీ ఇలా ఈ కింద స్థాయి అధికారులు కూడా ఇలాంటి పరిస్థితి చేసే అవకాశం కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. N L R live news, Stone Housepeta sub register కార్యాలయం ఉంది, నెల్లూరు. చూస్తున్నాం ఇప్పుడే సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఏదైతే క్రయ విక్రయాలు జరుపుకున్న వారు కూడా అనుకూలం చెప్పుకోవచ్చు. అయితే రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు కూడా ఆ విచార విచారించే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అది ఒక విధమైతే ఖచ్చితంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ గవర్నమెంట్ భూమిని కానీ ఖచ్చితంగా అది కానీ తెలిస్తే ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేసి, రద్దు చేయటం కాకుండా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎవరు, రిజిస్ట్రేషన్ చేయించమన్న వాళ్ళు ఎవరు, ఆ చేయించుకున్న వాళ్ళు అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళ పైన నలుగురు పైన ఆ రిజిస్ట్రేషన్ చేయించమని ఒత్తిడి తెచ్చిన అధికారి పైన ఎవరు, ఏ ఎవరైనా రాజకీయ నాయకులు దీన్ని అనుకున్నారా, లేక స్థానికంగా ఉండే నాయకులే దీన్ని చేశారా? అలా కాకుండా ఈ టంటి మీద కానీ ఈ ఇవన్నీ వీటంటి మీద కానీ ఒక చర్య కానీ తీసుకుంటే బాగున్నదని కూడా మనకు చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి.